యేసు ప్రభు ఏమంటే తమిళ హిందూ అన్నారండి. యేసు ప్రభుకి పెళ్ళయింది అన్నారండి. యేసు ప్రభువుని గురించి తప్పుడు మాటలు మాట్లాడండి. ఈ తప్పుడు వ్యాఖ్యానాలు చేస్తున్నప్పుడు ఏమండి మీకు అంత రోషం ఉంటే, అంత చేవ ఉంటే యేసు ప్రభుని అనేసామని ఓ బాధపడిపోతున్నారు కదా. ఏమండి ఈ తండ్రి దగ్గర తండ్రి భిక్ష వేశాడని దానికే మీకు ఎంత రోషం వచ్చేస్తే, యేసు మగ్దలేని మరియతో పిల్లల కన్నాడు, ఆమె ఆయన తల్లి ఒక వ్యభిచార సంబంధంగా కన్నదన్నాడు. మరి ప్రబుద్ధులందరూ ఏమైపోయారు? ఆ? ఏ నోరులు రాలేదురా క్రీస్తు విరోధులారా మీకు? ఎందుకురా గొంతు సైలెంట్ అయిపోయింది? ఆ రోజు నిలబడింది పక్షాన జయశాలి క్రైస్ట్ చర్చ్ బీఓయుఐ, మర్చిపోకండి. ఇది కట్టు కదా అనుకున్నారా? ఎవరు మా సైన్యం? అదిగో సాక్షి పేపర్లు ఒకసారి పాస్ చేయనా. ఏమండి మేము అన్న మాటలను ఏమండి పత్రికల్లో ప్రచురించే పత్రికల్లో ఒక సాక్షి, ఒక ఒక ఈనాడు, ఏమండి మేము చేసిన పనులు కమ మా పేర్లే కనబడతాయి. అక్కడ ఉన్నారు కొంతమంది, కొన్ని సంఘాలు వేళ్ల మీద లెక్క పెట్టి ఒకరిద్దరు మాత్రమే కలిశారండి, మిగతా ఏ సంఘాలు కలవలేదండి. ఎందుకో తెలుసా? పాస్ చేయనానా అప్పుడు రమ్మంటే మనం సవాళ్ళు చేయకూడదండి. ఈ గాజులు వేసుకున్న వాళ్ళు వీళ్ళు యేసుప్రభు అంటే పెద్ద రోషం వచ్చి యూట్యూబ్ నందు ఈ బిచ్చగాళ్ళు డబ్బుల కోసం వ్యూస్ కోసం మాట్లాడుతున్నారే. రే క్రీస్తు విరోధులారా, అరే ఏమైపోయారా మీరంతా? నిద్రపోతున్నారా లేదా చీరలు కట్టుకుని గాజులు వేసుకుని కూర్చున్నారా? యేసుప్రభుని అంటుంటే నా యేసునన్నందుకు మేమురా నిలబడింది, ఈ తెలుగు రాష్ట్రాల్లో నిలబడింది మేము. టీవీ నైన్ లాంటి దాంట్లో సవాలు చేసింది డావెన్సీ కూడా మీద సవాల్ చేసింది ఎవరు? మీరు ఎవరైనా సవాల్ చేశారు? ఇంటర్నేషనల్ ఛాలెంజ్ చెప్పండి రా, ఎవరైనా సవాల్ చేశారా? నా.
పదజాలాలు ప్రభు పట్ల సరి అయిన వైఖరి కాదు. మరి ఆయన వయసు, ఆయన టీచింగ్ ఫీల్డ్ ఎక్కడ పెట్టారో నాకు అర్థం కాదు. లాజరస్ ప్రసన్నబాబు గారికి పులిపేట మీద నుంచి నేను డైరెక్ట్గా ఒక సహోదరుడిగా అడుగుతున్నాను, అది మీరు వాడుతున్న పదజాలం ప్రభు పట్ల మీకు గౌరవ పదం అనిపించుకుంటుందా? ఈ పదం నేను మిమ్మల్ని క్రిటిసైజ్ చేయడానికి అంటలేదు, కానీ మీసాల మీద ఉన్న శ్రద్ధ కనీసం డాక్టర్ మీద ఉంటే బాగుంటుందేమో. డైరెక్ట్ నేను మళ్ళీ అడుగుతున్నాను, లాజరస్ ప్రసన్నబాబు గారు ఎవరైతే ఉన్నారో మీరు వస్తారా? మీ తరపున ఎవరినైనా పంపిస్తారా? లేదా ఆ నోరు అదుపులో పెట్టుకుని ప్రభు యొక్క బోధన విషయంలో మీరు మాట్లాడుతున్న దాంట్లో నోరు అదుపులో పెట్టుకుంటారు? ఏదో ఒకటి చేయండి. మీరైనా రండి, పెద్ద ఆయనకి వయసు ఎలాగైపోయింది, మీరైనా రండి. మీరు రాకపోతే మీ తరపున స్టాంప్ వేసి ఉన్నారుగా, తొళ్ళు కోళ్ళు సింహాలు పుల్లు నక్కలు వాతలేసుకున్న ఉన్నారుగా, ఈ పులులు నక్కలు సింహాలు జబ్బలు తొల్లు కొట్టేసుకున్నారు ఎవరైతే ఉన్నారో మీ తరపున ఎవరినైనా రికార్డెడ్గా పంపండి. మీరైనా రండి, లేదా వాళ్ళనైనా పంపండి. ఇదేం కాదు అనుకుంటారా? కనీసం నోరు మూసైనా ఊరుకోండి, ఏం చెప్తున్నారో సబ్జెక్ట్ వినండి. ఇదేం కాకుండా మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే మళ్ళీ చెప్తున్నాను, మీరు క్రిటిసైజ్ చేశారు ఇన్ని రోజులు, ఇప్పుడు యావత్తు క్రైస్తవ్యం చేత మీరు క్రిటిసైజ్ చేయబడతారు.
మీరు ప్రభువును తక్కువ చేస్తే మీరు గొప్ప అవుతారు అనుకోకండి, అధో పాతాళానికి పోతారు. బ్లాస్ఫమీ అన్నాడు దీని బైబిల్ ప్రకారం, దేవదూషణ, హెరషి. మీరు చేస్తున్న పనేంటి? మీ ప్రభు దైవత్వాన్ని తక్కువ చేయడం అంటే దేవదూషణ చేస్తున్నారు. ఎంత ఎన్ని గుండ్లుంటే ప్రభు దైవ ప్రభు దైవత్వాన్ని తక్కువ చేసి దేవదూషణ చేస్తారు మీరు. అందుకే చెప్తున్నాను, కనీసం క్రిస్టాలజీ అంటే ఏంటో తెలుసుకోండి, డివినిటీ ఆఫ్ గాడ్ అంటే ఏంటో తెలుసుకోండి, ప్రభు యొక్క సిద్ధాంతాలు మౌలికమైనవి. కనీసం కొన్ని వారాలుగా మాట్లాడుకుంటున్నాం మనం, కనీసం డిసైబుల్స్ దాని యొక్క నడకేంటో నేర్చుకోండి. తగునమ్మా అని తయారైపోయారు. యూనివర్సిటీ నడుతాను, యూనివర్సిటీకి ఆథరైజ్ రికార్డెడ్గా ఆథరైజ్డ్గా రికార్డెడ్గా గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చిందా మీకు? పేపర్లేసి ఊరేగించారు మిమ్మల్ని. ఒక సిద్ధాంతం తినంగా లేదు, ఒక బోధ తినంగా లేదు. నడుతున్నాను, ఆ ఉన్న వాళ్ళంటే మాట్లాడితే మేము జ్ఞానం, మీరు జ్ఞానం జ్ఞానం అన్న సంగతి పక్కన పెడితే మీ జ్ఞానం పెట్టి నిరూపించండి వచ్చి. నడుతున్నాను, మూలాలు తెలియవు. హెబ్రీ అంటారు, హెబ్రీ చదవరు, గ్రీక్ అంటారు, గ్రీక్ పదాలు చూడరు. తెలుగులోనే ఉన్నారట. ఇక్కడ ఎవరో కోనసీమలో ఉన్నాడు ఒక ఆయన, అందరూ కూర్చుని మాట్లాడే బ్యాచ్, ఆ పెద్దానికి వయసు అయిపోయి కూర్చున్నాడంటే అనుకోవచ్చు. మీకేం రోగం వచ్చిందని అడుగుతున్నాను నేను. కూర్చుని మాట్లాడడానికి సంస్కారం లేదా? పడుతున్నప్పుడు బైబిల్లో జకరియా నెహెమ్యా కాలంలో వారు వాక్యం చదువుతున్న అందరూ లేచి నిలబడి తల దించి అని ఉంది బైబిల్లో. మెయిన్ లైన్ చర్చిలు వాళ్ళకి నడుతున్న మెయిన్ లైన్ చర్చిలు వాక్యాలు చదువుతున్నప్పుడు అందరూ లేచి నిలబడి వాక్య పఠనం చేసుకుందాం అంటారు. మినిమం కామన్ సెన్స్ అంటారు దాన్ని. ఒక బోధకుడు నిలబడి మాట్లాడటం గౌరవం. మరి దీనికి ముడిపెడతారు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కొండ ఎక్కి కూర్చుండి, ఆయన ప్రభువు కూడా కూర్చున్నాడు, నువ్వు ప్రభువా లార్డువా నువ్వు నువ్వెందుకు కూర్చుంటావు? బాడీ యాటిట్యూడ్ సరిగ్గా లేదు, మాట తీరు సరిగ్గా లేదు, సువార్త విషయంలో నడుతున్నాను, ఏంటి నడుతున్నాను, మీరు ఏమి నేర్పిస్తున్నారు? రౌడీలు తయారు చేస్తున్నారు మీరు, రౌడీల్ని. ఒకవేళ నడుతున్నాను మా మీద బ్యాడ్ కామెంట్స్ పెడతారో ఏ కామెంట్స్ పెడతారో పెట్టుకోండి, నడుతున్నాను, ఇవన్నీ చూసి వచ్చిన వాళ్ళు మేము, పెట్టుకోండి.
నా పిల్లలైన వారెవరు కూడా దయచేసి మీరు డిబేట్లు పెట్టకండి, పోటీలు నిర్వహించకండి. Bible Open University India International వారు నా పిల్లలని చెప్పుకునేవారు ఎవరైనా సరే, ఎవరైనా మీరు ఒకటే గమనించండి, మీరు ఇలా పోటీలని డిబేట్లని కానీ ఇలా పెడితే మిమ్మల్ని బై బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ నుంచి తీసి బయట పడేస్తాను. ఎవరిని అడగను, వాళ్ళని తీసి బయట పడేస్తాను. ఎందుకంటే ఈ చెత్త ఈ చెత్త నా దగ్గర ఉంటే నాకు ప్రమాదమే, బీఓఈకి ప్రమాదం. వద్దు, పోటీలు చేయకండి, అది మంచిది కాదు. నేను మర్యాదగా చెప్తున్నాను. బీఓఈలోను నా పిల్లలు కూడా మీరు ఇలా సవాలు చేయడాలు సవాలు విసరడాలు చెప్తే నాకు ఆ సాక్ష్యంతో ఏవైనా దొరికితే యూట్యూబ్లో మిమ్మల్ని బీఓఈలో నుంచి డిబార్ చేసి పడేస్తాను. మీరు ఎవరు మాకు ఉండనవసరం లేదు. మీలాంటి వాళ్ళు చెడిపోయిన వాళ్ళు ఉండి చెడిపోతున్నారు బయట, క్రైస్తవ్యానికి అవమానం ఏర్పడుతుంది బయట. ఏదైనా అనుకో అనుకున్నారు అనుకో, మీరు ఏమైనా చేయాలనుకున్నారు అనుకోండి, డాడీ మేము ఇలాగా మరి ఎలియన్స్ గురించి మేము నాసాతో నేను వెళ్ళి నిలబడాలనుకుంటున్నాను, అమెరికాకి టికెట్ బుక్ చేసుకున్నానంటే అప్పుడు నేను చెప్తాను పద్ధతి ఏంటో. నువ్వు వెళ్ళిపోయి అంటే తొక్కేస్తారు నిన్ను. నీకు పట్టులు నేర్చుకోవాలి కదా, నువ్వు గురువు దగ్గరికి వచ్చి పట్టులు నేర్చుకొని దీనికి పట్టు దీనికి పట్టు, ఎలియన్స్ అంటే ఏంటి, ఏ లోకంలో ఉన్న ఎవరెవరు ఏమైనా అనుకుంటున్నారు, నా పిల్లలు ఎవ్వరూ కూడా పోటీలు డిబ డిబేట్లు ఇలాంటివన్నింటిలో ఇన్వాల్వ్ అవ్వకండి, మీరు జాగ్రత్తగా ఉండండి.